ఎవరికి వారు సొంత రాజ్యాంగం రూపొందించుకుంటామంటే ప్రజాస్వామ్యంలో జరగదని, అలా రంగుల పుస్తకాలతో అధికారులను, నాయకులను ఇబ్బంది పెట్టడం ప్రజలు ఆమోదించరని మాజీ ఎంపీ గీత అన్నారు. కూటమి పాలన సంవత్సరంలోనే మహిళలు, మైనర్ బాలికలపై అఘాయిత్యాలు పెరిగిపోయాయన్నారు. శాంతి భద్రతలు క్షీణించాయని అన్నారు. కూటమి ప్రభుత్వం మీడియాపై కూడా కత్తి కట్టిందని, ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అంటున్న మాజీ ఎంపీ గీతతో మా correspondent Uday face to face.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ,
మహిళలపై మానభంగాలు, కూటమి ప్రభుత్వంలో మహిళలపై అత్యాచారాలు.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపై అరా అత్యాచారాలు, అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని దాన్ని నిరసిస్తూ అంబేద్కర్ స్టాచ్యూకి అయితే ysrcp శ్రేణులు అయితే వినతి పత్రం అందజేసే మనతో మాట్లాడడానికి మాజీ ఎంపీ Vanga Geetha మాట్లాడుతున్నారు. మేడం చెప్పండి, ఇప్పుడు మీరు అంబేద్కర్ విగ్రహానికి అయితే ఒక వినతి పత్రం ఇచ్చారు, ఆయనకి ఏం చెప్పారో వినతి పత్రంలో ఏముంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్లో ఉందని హోం మినిస్టర్ చెప్తున్నారు, దాంట్లో మీరేమంటారు?
అంటే కంట్రోల్లో ఉందని హోమ్ మినిస్టర్ గా ఆమె చెప్పొచ్చు, కానీ కంట్రోల్లో లేదని ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే అన్ని వచ్చినప్పటి నుంచి కూడా అన్యాయంగా కేసులు, ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్క కేసు కాదు, ఒక్కొక్కళ్ళ మీద నలభై ముప్పై కేసులు, ఇరవై కేసులు, ఒక్కొక్క ఒక్కొక్కరికి ఇరవై ఐదు పోలీస్ స్టేషన్లో కేసులు ఉండే పరిస్థితులు వచ్చాయి. అంతేకాకుండా శాంతి భద్రతలు క్షీణించే అనడానికి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులే కారణం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ జూన్ వరకు లెక్కేసుకుంటే ఓన్లీ మహిళలు, చిన్నారుల మీద మానభంగాలు, అత్యాచారాలు, అదేవిధంగా హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ చూసినట్లయితే సుమారు యాభై ఏడు మీ మెయిన్ కేసులు తీసుకుంటే యాభై ఏడు కేసులు కేవలం చిన్నారులు, మహిళలు, బాలికల మీదే ఉన్నాయి. మరి ఇవన్నీ ఏంటి? శాంతి భద్రతలు సూచిస్తాయా ఇవి? ఒక్కసారి మీరు ఉమెన్ కమిషన్తో మీటింగ్ పెట్టండి, ఒక్కసారి మీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పిల్లండి, ఒక్కసారి ఇంటెలిజెన్స్ అంతా పెట్టి తెలుసుకోండి. దానివల్ల ఇప్పుడు మహిళా మహిళా మంత్రి మహిళగా, ఒక హోమ్ మినిస్టర్ మహిళగా ఉండడం అందరికీ సంతోషమే, కానీ దానికి అనుగుణంగా మహిళలకి భద్రత ఉండాలి. శాంతి భద్రతల పరిరక్షణ అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఇక్కడికైతే నిన్న జరిగిన సంఘటన చూస్తే పోలీసులు పట్టించుకోలేదు అనడానికి ఉదాహరణ ఏంటంటే అత్యంత దారుణమైన పాశవికమైన హత్య జరిగింది అక్కడ, మానభంగం జరిగి ఒక చిన్నారి, ఒక గిరిజన బాలిక మీద ఇంత దారుణంగా జరిగితే ఆ కుటుంబం ఎక్కడికి పోవాలి, ఎవరు ఏం చేయాలి? అంతేకాదు ఇప్పుడు మీరు సోషల్ మీడియా కేసులు కానీ చూసినా, అదేవిధంగా నిన్న కొమ్మినేని గారి మీద కేసు చూసినా, ఇదే ఇలాంటి ఐటమే కృష్ణ గుంటూరులో ముప్పై వేల పైన సెక్స్ వర్కర్లు ఉన్నారు, సెక్స్ వర్కర్ల జిల్లాలుగా ఇవి ఉన్నాయని చెప్పి ఈ ఈటీవీలో వార్తలు వస్తే దాని మీద చర్యలు లేవు. ఎవరో ఒక అనలిస్ట్ వచ్చి చేసి ఒక రివ్యూ చేసినప్పుడు వచ్చిన సందర్భంగా వచ్చిన సబ్జెక్టుకి అప్పటికే సమాధాన క్షమాపణ చెప్పి అప్పటికే క్షమాపణ కోరి చేసినప్పటికీ కూడా కొమ్మినేని గారిని అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది.